అమ్మవారికి తెర అడ్డు పెట్టడం వల్ల కొంతమంది డిసప్పాయింట్ అయినట్టున్నారు అని ఆనంద ప్రీతిని నీలకంఠాన్ని చూసి అంటూ ఉంటుంది. పూజారి గారు పూజ మొదలు పెట్టండి అని చెప్పి ఆనంద చెప్పడంతో సరేమ్మా అని చెప్పి పూజారి గారు అంటారు. శరణ్య నువ్వు దర్శన్ వెళ్ళి అమ్మవారి పక్కన నుంచోండి అని ఆనంద చెప్పడంతో సరే ఆంటీ అని చెప్పి శరణ్య అంటుంది. రెండండి వెళ్దాం అని చెప్పి శరణ్య దర్శన్ని పిలుస్తుంది. ఇంకా అమ్మవారికి దర్శన్ శరణ్య చేతుల మీద పూజ జరిపిస్తూ ఉంటారు. ఇక పూజారి గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక దర్శన్ శరణ్య పూజ చేస్తూ ఉంటే షమీర కోపంగా చూస్తూ ఉంటుంది. అలాగే ప్రీతి నీలకంఠం కూడా ఆనందాన్ని చూసి కుళ్ళుకుంటూ ఉంటారు. అదే టైంకి అనన్యను లాక్కొని కాంచన బయటికి వెళ్తుంది. ఇక అమ్మవారికి అలా పూజ జరుగుతూ ఉంటే ఆనంద చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అలాగే పక్కన రోహిత్ కూడా ఉంటాడు. రోహిత్ కూడా చాలా సంతోషపడుతూ ఉంటే ప్రీతి నీలకంఠం మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇక కాంచన అనన్యను తీసుకొని బయటకు వెళ్తుంది. ఎందుకు నన్ను ఇలా బయటకు లాక్కొచ్చావు అని అనన్య కాంచనను అడుగుతూ ఉంటుంది. ఆ విశ్వనాథం గీతలు కలిసి నన్నే కాదు నిన్నే మోసం చేస్తున్నారమ్మి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. మా అమ్మ నాన్న నన్ను మోసం చేయటం ఏంటి, నన్ను వదిలిపెట్టు, నేను లోపలికి వెళ్తాను అని అనన్య అంటూ ఉంటుంది. నీకు చాలా నిజాలు చెప్పాలమ్మి, నువ్వు నేను చెప్పేది విను అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. ఏ లే నేను లోపలికి వెళ్ళాలి అని అనన్య అంటూ ఉంటే ప్లీజ్ అమ్మి నీకు తెలియని నిజాలు ఎన్నో ఉన్నాయి, అవన్నీ నీకు తెలిసేలా చేస్తాను అని కాంచన అంటూ ఉంటే అమ్మో ఇది వదిలిపెట్టేలా లేదు అని చెప్పి అనన్య మనసులో అనుకొని ఏంటో చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వు మా నాన్న అంటున్నావే ఆ విశ్వనాథం మీ నాన్న కాదమ్మి, మీ అమ్మ అనుకుంటున్న గీత మీ అమ్మ కాదమ్మి. దిక్కు మొక్కు లేని విశ్వనాథాన్ని మా నాన్న చేరదీసి చదివించి తినటానికి తిండి పెట్టాడమ్మి. విశ్వనాథం బాగా చదువుకున్నాడు కదా అని నన్నిచ్చి విశ్వనాథానికి మా నాన్న పెళ్లి చేయాలనుకున్నాడు. కానీ ఆ విశ్వనాథం తిన్న కంచంలోనే కక్కేశాడు. నన్ను కాదని గీతను పెళ్లి చేసుకున్నాడు. అందుకు మా నాన్న అవమాన పాలయ్యి నన్ను నాకు ఇష్టం లేకపోయినా సరే మరొక అతనికి ఇచ్చి పెళ్లి చేశాడు. అతను తాగి నన్ను ఇబ్బంది పెడుతున్నాడని తెలిసి కుమిలి కుమిలి మంచాన పడి చనిపోయాడమ్మి. తాగుబోతని తెలిసి ఇష్టం లేకపోయినా సరే అతనితో కాపురం చేస్తుంటే నువ్వు పుట్టావు, నా జీవితం నాశనమైందని చెప్పి ఆ విశ్వనాథం నా దగ్గర నుంచి నిన్ను తీసుకొని తన కన్న కూతుర్లా చూసుకుంటానన్నాడమ్మి. అంటే నేనే నీ కన్న తల్లినమ్మి అని కాంచన వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా అనన్య కనిపించదు. ఇదేంటి ఇప్పటి వరకు నేను చెప్పిందంతా ఈ అమ్మి వెళ్ళలేదా, వినిపించుకోకుండానే లోపలికి వెళ్ళిపోయిందా అని చెప్పి కాంచన మనసులో అనుకొని ఎలాగైనా సరే ఈ అమ్మికి నిజం చెప్పాలి, ఈ అమ్మి అసలు నా మాటే వినట్లేదు అని చెప్పి కాంచన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అనన్య లోపలికి వెళ్ళి పూజ జరుగుతున్న దగ్గర నుంచొని చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు పూజారి గారు పూజ చేయటం పూర్తవుతుంది. అమ్మవారి దగ్గర పెట్టిన చీరలన్నింటినీ కూడా ఆనంద చేతుల మీద షాప్లో పర్చేస్ చేసిన వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు. ఇక ఆనంద చాలా సంతోషంగా తన షాప్లో కొన్న చీరలను అందరికీ పంచుతూ ఉంటుంది. ఇదంతా చూసి రోహిత్ చాలా సంతోషపడుతూ ఉంటే ప్రీతి నీలకంఠం మాత్రం కోపంగా ఇక మరోవైపు దర్శన్ శరణ్య ఇద్దరు కలిసి అమ్మవారి దగ్గర నుంచోవడం చూసిన సమీర, మీరిద్దరూ కలిసి అమ్మవారి పక్కన నుంచొని పూజ జరిపిస్తారా? నేను ఉండాల్సిన స్థానంలో మరో వ్యక్తి ఉంది, ఎన్ని రోజులో చూస్తాను అని చెప్పి సమీర కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంద సంతోషంగా ఉండటం చూసిన ప్రీతి నీలకంఠం కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అమ్మయ్య, ఇప్పుడు మనసు కుదుట పడింది, అమ్మవారు మన పరువు మర్యాదలను కాపాడారు అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. వరం ఇచ్చింది అమ్మవారే అయ్యుండొచ్చు, కానీ మన ఇంటి పరువు మాట్లాడింది మన ఇంటి కోడలేనమ్మా అని చెప్పి కోటేశ్వరరావు అంటూ ఉంటారు. అమ్మ ఆనంద, ఈ అమ్మాయికి మాత్రమే మన ఇంటి కోడలయ్యే అర్హత ఉందని నువ్వు నమ్మావు, అందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఆ అమ్మాయి గురించి చెప్పటానికి మాకు మాటలు రావట్లేదు అని చెప్పి కోటేశ్వరరావు అంటూ ఉంటే, అయ్యో అంత మాటలు ఎందుకులేండి అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఈ ఇంటి కోడలుగా బాధ్యత నిర్వర్తించా అంటావు అంతేనా అని లీలావతి అంటూ ఉంటుంది. కాదండి, ఈ ఇంటి పరువు గౌరవం మర్యాదను కాపాడటానికి నేను మీ అబ్బాయి దర్శన్తో పాటు మరో వ్యక్తి సాకారం కూడా ఉంది అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఎవరమ్మా వాళ్ళు అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటుంది. అప్పుడే రోహిత్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, బావగారు ఎందుకు పరాయి వల్ల అలా వెళ్ళిపోతున్నారు అని శరణ్య అంటూ ఉంటే, ఎందుకమ్మా వాణ్ణి పిలుస్తున్నావు, వాడు ఇక్కడికి రావటమే మాకు ఇష్టం లేదు అని చెప్పి లీలావతి వాళ్ళ హస్బెండ్ అంటూ ఉంటారు. అన్నయ్య లేకపోతే గనక ఈరోజు మీరు అనుకుంటున్న పరువు గౌరవం మర్యాద మనకు దక్కేవి కాదు పెద్దనాన్న అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఏంట్రా నువ్వు మాట్లాడేది అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. అవును పెద్దనాన్న, అమ్మవారి విగ్రహం కనిపించక నేను వెతుకుతూ ఉంటే ఆ నీలకంఠం ప్రీతి ఇద్దరు కలిసి అమ్మవారి విగ్రహాన్ని నీళ్ళల్లో పడేశారని ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అన్నయ్యే అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. అంతేకాదు, నేను దర్శన్ గారు అమ్మవారి విగ్రహాన్ని తీసుకొని తిరిగి షాప్ దగ్గరికి వస్తూ ఉంటే ఒక రౌడీ మమ్మల్ని చంపబోయాడు, అప్పుడు బావగారే మమ్మల్ని కాపాడారు ఆంటీ అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద చాలా సంతోషంగా నాన్న రోహిత్ అని రోహిత్ దగ్గరకు వెళ్ళటంతో, పిన్ని నన్ను క్షమించండి, నిన్న నీలకంఠం ప్రీతి మాట్లాడుకుంటున్న మాటలను నేను సరిగా పట్టించుకోలేదు, పట్టించుకొని ఉంటే కనుక మిమ్మల్ని అప్పుడే అలర్ట్ చేసేవాళ్ళని, నా వల్లే పొరపాటు జరిగింది అని రోహిత్ చెప్తూ ఉంటాడు. ఇంకా రోహిత్ కోటేశ్వరరావు లీలావతి దగ్గరకు వెళ్ళి, నేను చేసింది తప్పే, తెలుసో తెలియకో అలాంటి తప్పు చేశాను, నన్ను క్షమించండి అమ్మా, చిన్నతనంలో నేను ఎన్నో తప్పులు చేశాను, మెల్లగా మందలించి వదిలేసేవాదానివి, కానీ ఇప్పుడు పెద్ద తప్పు పెద్దవాడిని అయ్యాకే చేశాను, ఇప్పుడు కూడా నన్ను క్షమించమ్మా, నేను చేసింది పెద్ద తప్పని నాకు కూడా అర్థమవుతుంది అని చెప్పి రోహిత్ లీలావతిని అడుగుతూ ఉంటే లీలావతి చాలా బాధపడుతూ అలానే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రోహిత్ ఆనంద దగ్గరకు వచ్చి, పిన్ని వాళ్ళను నువ్వైనా నన్ను క్షమించమని చెప్పు అని చెప్పి చెప్తూ ఉంటే, నువ్వు ఈ ఇంటి పెద్ద కొడుకువు నాన్న, నీ నోటి నుంచి క్షమాపణ అనే మాట రాకూడదు, నీ మనసేంటో నీ మనస్తత్వం ఏంటో నాకు తెలుసు అని చెప్పి ఆనంద అనటంతో thanks పిన్ని, నాకంటూ మనసుందని మనస్తత్వం ఉందని ఈ ఇంట్లో నువ్వైనా గ్రహించావు, కన్నవాళ్ళు ఎలాగూ గ్రహించలేకపోయారు అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. సరే పిన్ని నేను వెళ్ళొస్తాను అని చెప్పి రోహిత్ ఆనందకు చెప్పి వెళ్తూ లీలావతి కోటేశ్వరరావు వైపు చూసుకుంటూ బయటకు వెళ్తాడు. మరోవైపు ప్రీతి నీలకంఠం కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఆనంద వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఆగండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇప్పటి వరకు మీరు ఎన్నో తప్పులు చేశారు, కానీ వాటిని నేను క్షమిస్తూ వచ్చాను. ఇక నిన్ను క్షమించటం అనేది జరగదు అని చెప్పి ఆనంద ప్రీతి నీలకంఠానికి చెప్తూ ఉంటుంది. అందరి బాగు కోరి అమ్మవారి విగ్రహాన్ని తెప్పించి పూజలు జరిపిస్తుంటే నా పరువు తీయటం కోసం అమ్మవారి విగ్రహాన్ని తీసుకెళ్లి జల సమాధి చేయాలనుకుంటారా? అలాంటి మీకు శిక్ష వేయాల్సిందే అని చెప్పి ఆనంద ప్రీతి చంప పగలగొడుతుంది. నేను నీ చంపపై కొట్టినా కూడా ఎందుకు కొట్టారు అని అడగలేకపోతున్నావు. ఎందుకో తెలుసా? నువ్వు ఉంటుంది ఎలాంటి మనుషుల పక్కనో తెలుసా? ఎలాంటి వాళ్ళ ఆలోచనలు తీసుకుంటున్నావో తెలుసా అని చెప్పి ఆనంద ప్రీతిని అంటూ ఉంటుంది. ఇక దాంతో కుటుంబం అంతా కూడా ఆనంద దగ్గరకు వచ్చేస్తారు. కుటుంబ పరువును నిలబెట్టేది కోడలు, పరువు తీసేది కోడలు కాదు. ఇంతకు ముందు కూడా నీకు ఒకసారి చెప్పాను, ఈ ఉమ్మడి కుటుంబం పరువు మర్యాద గౌరవాన్ని నిలబెట్టే కోడల్ని తీసుకొస్తానని నీకు అప్పుడు చెప్పాను, తీసుకొచ్చుకున్నాను చూడు అని చెప్పి ఆనంద సరే నేను తీసుకొచ్చి ప్రీతికి చూపిస్తూ ఉంటుంది. ఇంకా ప్రీతి షాక్లో ఉండిపోతుంది. ఇక నీలకంఠం ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ఆనంద ప్రీతికి సరే నేను పరిచయం చేస్తూ ఉంటే కుటుంబ సభ్యులంతా కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇప్పటికైనా మారు, మంచిగా ఉంటావు అని చెప్పి ఆనంద ప్రీతితో చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో నిజంగానే ప్రీతి మారిపోతుందా, లేకపోతే రోహిత్ ప్రీతికి డివోర్స్ అవుతాయా? ఇంకా తర్వాత రోహిత్కి అనన్యకు ఆనంద పెళ్లి జరిపిస్తుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి డైలీ వచ్చే నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. Thank you for watching.